మేషరాశి ఫలితాలు.
చేయని పనిని చేశారని నిందలు వచ్చే విధంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు.
మీ మంచి ప్రవర్తన, మంచి నడవడిక వల్ల తెలివిగలవారు అన్న పేరు వస్తుంది.
మిథున రాశి ఫలితాలు.
తండ్రితో అనుకూలతలు పెరుగుతాయి.
కర్కాటక రాశి ఫలితాలు.
నూతన స్నేహితులు పరిచయం అవుతారు. వారి ద్వారా ధనాదాయం ఉంటుంది.
సింహరాశి ఫలితాలు.
విద్యార్థులకు విద్యారంగంలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది.
కన్యరాశి ఫలితాలు.
మీ భవిష్యత్ ప్రణాళికలు బాగుంటాయి. వ్యక్తిగతంగా పెరుగుదల ఉంటుంది.
తులారాశి ఫలితాలు.
అనుకున్న అన్ని పనులలో విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
వృశ్చిక రాశి ఫలితాలు.
ప్రభుత్వ పరంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి.
ధనుస్సు రాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి అప్రయత్న ధనలాభం ఉంటుంది.
మకర రాశి ఫలితాలు.
ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలుంటాయి.
కుంభరాశి ఫలితాలు.
కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. వాటి వల్ల ముందు ముందు మంచి మేలు ఉంటుంది.
మీనరాశి ఫలితాలు.
నూతన వస్త్రాభరణ ప్రాప్తి, సేవకజనుల సహాయం, ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది.